ycp నాయకులను, కార్యకర్తలను చంద్రబాబు నాయుడు తరిమి కొట్టండి, పవన్ కళ్యాణ్ తాట తీస్తా, నారా లోకేష్ రెడ్ బుక్ లాంటి మాటలతో రాష్ట్ర ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని, నేడు వారు చెప్పిన విధంగానే రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తున్నారని మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి మండిపడ్డారు. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో ycp నాయకులు, కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయి. ప్రధానంగా బీసీ, దళితులు, మైనారిటీలపై దాడులకు తెగబడుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏనాడు కక్షపూరితంగా ప్రవర్తించలేదని, పేదలకు సంక్షేమ పథకాలు అందించి వారి అభ్యున్నతికి కృషి చేశామని మీడియాకు తెలిపారు. tirupati నగరంలో మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు అది మీరు ఎట్ట గెలిచారు, వాగ్దానాలు చేశారా, ఆ నియోజకవర్గంలో సర్వీస్ చేసిన వాడికి ఇచ్చారా, కేవలం కోట్లు కోట్లు ఉండే వాళ్ళకి మీరు టికెట్లు ఇచ్చి మీ పార్టీ గెలిచింది, Telugu Desam పార్టీ వచ్చింది. మీ వాగ్దానాలు కూడా ఏ విధంగా ఇచ్చినారో ఆ వాగ్దానాలు చూసి పేదవాడంతా ఆశపడ్డాడు. జగన్మోహన్ రెడ్డి అన్నం పెట్టి రసం వేస్తున్నాడు మంచిదే, కానీ చంద్రబాబు వస్తే అన్ని బిర్యానీలతో కూడా మనకు ఇంకా బాగా వస్తుందని చెప్పేసి పేదవాడు ఆశపడ్డాడు. పేదవాళ్ళు ఓటేశారు. అది ఎటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా గెలిచారు నేను దాని లోతుకు పోదలుచుకోలే. ఎందుకు ఈ విధంగా బాధపడుతున్నానంటే ఎప్పుడు వచ్చిన Telugu Desam వస్తే ఏమిటి ఈరోజు వ్యవస్థ దాదాపు 40 రోజులు అవుతున్నది. ఎక్కడ చూసినా ఎస్సీల్ని, దళితుల్ని, ఎస్టీల్ని, బీసీల్ని, మైనార్టీల పైన పడ్డారు. కానీ నిన్న కూడా మొన్న ఆ రసీద్ అనే అతన్ని మైనార్టీని నిలవన నరికారు. నేను మీ ద్వారా ఎందుకు చెప్తున్నా, ఎందుకు బాధపడుతున్నానంటే police వ్యవస్థ, ఐపీఎస్లు, ఐఏఎస్ ఆఫీసర్లు ప్రొటెక్ట్ చేయాల. అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్లు రాజకీయాల్లో గెలుస్తారు, వస్తారు, ప్రజాస్వామ్యంలో వస్తున్నారు. కానీ ఇంత చేసినాక ఒక ఐపీఎస్ ఆఫీసర్లు, ఒక ఐఏఎస్ ఆఫీసర్లు police వ్యవస్థ కూడా ప్రొటెక్ట్ చేయాల. వాళ్ళ కండ్ల ముందరగానే నిస్సహాయంగా ఏమీ చేయలేని పరిస్థితిలో ఈ police వ్యవస్థ కూడా ఉంది. ఐఏఎస్ ఆఫీసర్లు కూడా అదే విధంగా ఉన్నారు. ఈరోజు నేను ఇక్కడ మా నియోజకవర్గానికి బొజ్జారెడ్డిని పాతకుంట ఆయన్ని మునేంద్ర అనే అబ్బాయి ఈ విధంగా మామూలుగా పోతుంటే నరకటం, చెయ్యి ఒక వేలు అయిపోవటం, తలకాయ దెబ్బ తగలటం, దానిపైన ఎస్పీ గారికి మాట్లాడితే ఎస్పీ గారు మాత్రం స్పందించి వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పారు. చట్ట ప్రకారం చేస్తున్నారు. నన్ను మీరు అడిగినారు కాబట్టి చెప్తున్నాను.